మీ అందరికన్నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు ఎన్నో మేలులు, ఉపకారాలు, ఆరోగ్యము, ఆహారం సమస్తం ఇచ్చి పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, కీర్తన గ్రంథము నూట మూడో కీర్తన పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఆయన కృప యుగ యుగములో నిలుచును, ఆయన నీతి వారి పిల్ల పిల్లకి తరములో నిలుచును అని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ నిజంగా దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత మంచివాడు. ఒక తల్లిదండ్రులుగా, పెద్దవారుగా మీరు అంటే మనము ఆయన మీద నిజంగా దేవుడి పిల్లలారా ఆనుకోగలిగితే, అంటే ఆయన కృప ఒక తల్లిదండ్రులుగా మనకంట యుగ యుగంలో నిలుచును. అంటే దేవుడికి నచ్చినట్లు మన ప్రవర్తన, మన ఆలోచన, మన నడవడికి ఉంటేనంట ఆయన కృప అంట మనకు తోడుగా ఉంటుందంట. ఫస్ట్ ఒక తల్లిదండ్రులుగా, ఒక భార్య భర్తలుగా మనకు తోడు ఉంటుందంట. తర్వాత అంట ఆయన నీతి, ఆయన నీతి జరిగించే విషయంలో నీ పిల్లల పిల్లలకి ఈ నీతి నిలిచిద్ది, నీ తర్వాత ఈ భాగ్యం నీ పిల్లలకు దక్కిద్ది అని చెప్పి దేవుడు మనతో ఈ దినమందు చక్కగా మాట్లాడుతున్నాడు. కానీ దేవుని పిల్లారా, కనుక ఒక తల్లిదండ్రులుగా మనం ఆయన కృప యుగ యుగములు మన మీద నిలిచే విధంగా మన ప్రవర్తన, మన జీవితం కలిగి ఉంటే యెహోవా నీతి వారి అంటే మన పిల్ల పిల్లలకు ఆయన నీతి వారి మీద నిలిచినట్టు తర్వాత తల తరానికి ఒక అభిషేకము, ఒక నీతిని మనం ఇచ్చే వారిగా భూమి మీద మీరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఫస్ట్ మనం తల్లిదండ్రులుగా ఆయన కృప యుగ యుగములు మన మీద నిలిచేటట్టు చూసుకొని అది ఒక ఆస్తిగా ఆ దేవుని భక్తిని, ఆ నీతిని మన పిల్లలకి ఇచ్చి వెళ్ళేవారిగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లల ఆస్తి ఎలాగైతే ఇచ్చి వెళ్తున్నామో దేవుని కృప కూడా మన పిల్లలకి మనం ఇద్దాం. దేవుని పిల్లల అలా ఇచ్చేవారిగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నాయన, నీ యందు భయభక్తులు గల వారికి యుగ యుగములు నీ కృప నిలిచిద్దని చెప్తున్నావు తండ్రి. తర్వాత వారి పిల్లలకి ఈ నీతి వారి పిల్ల పిల్లలకి నిలిచిద్దని చెప్తున్నావు తండ్రి. మేము తిరిగి నాయన యుగయుగాలు మాకు ఇచ్చిన నా తండ్రి నైనా ఈ భాగ్యం మా పిల్లలకి ఇచ్చేవారుగా ఉండి అలా బ్రతకడానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ నా తండ్రి, ఎవరైతేనైనా నీ మార్గంలో నడవక నా తండ్రినైనా తమ పిల్లలని నీ కోసం పెంచక ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని నైనా మొట్టమొదటిగా తల్లిదండ్రులు యుగయుగాలు నీ కృపను పొందేవారిగా ఉండునట్లు, తర్వాత ఆ భాగ్యం తన పిల్లలకి ఇచ్చే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలకి మీరు అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. ఎవరైతేనైనా తాగుడికి అలవాటు అయి ఉన్నారట్టి బిడ్డలు మీరు దర్శించినైనా ఆ తాగుడు నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసినైనా కష్టపడి పిల్లలని, భార్యను, కుటుంబాన్ని పోషించే వ్యక్తులుగా మారునట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.